నమస్కారం అండి. మేము విశాఖపట్నం నుంచి వచ్చాము. చాలా ఇయర్స్ తర్వాత వచ్చాము దర్శనం కోసం అని చెప్పి. ఈ రోజు దేవుడిది బర్త్ నక్షత్రం అని చెప్పి చాలా మంది జనాలు రద్దీగా ఉన్నది. అయినా కూడా లైన్స్ అవి చాలా ఇంప్రూవ్ చేశారు. వ్రతం అది కూడా చాలా బాగా జరిగింది. దర్శనం అది కూడా చాలా ఇంత రద్దీలో కూడా చాలా ఫాస్ట్ గా జరిగింది. దేవుడి దర్శనం కూడా బాగా జరిగింది మాకు. Thank you.
పిల్లలకు పాలు అవి బాగా ఇస్తున్నారండి సత్యనారాయణ annavaram దేవస్థానంలో. పెద్దవాళ్ళకి ప్రసాదాలు కూడా చాలా బాగా ఇస్తున్నారు. దర్శనం దగ్గర కూడా చాలా బాగా జరిగింది మాకు ఇవాళ satyanarayana swamy గుడి దగ్గర. నేను రాజమండ్రి నుంచి వచ్చానండి. ఇవాళ చాలా బాగా జరిగిన దర్శనం అది.
ఓం సత్యదేవాయ నమః. మేము తుని నుంచి వస్తున్నామండి. ఈ రోజు చాలా పవిత్రమైన దినం. అందువల్ల మేము కుటుంబ సమేతంగా వచ్చి వ్రతం చేసుకుని దర్శనంకి వచ్చామండి. దర్శనం చాలా బాగా జరిగింది. దర్శనం అయిపోయిందండి. ప్రసాదం, పులిహోర, దద్దోజనం రెండు ఇస్తున్నారండి. రెండు బాగా జరిగినాయి. ప్రతి చోట కూడా దర్శనం అంతా బాగా జరిగింది. సెక్యూరిటీ కూడా చాలా బాగా చూసుకుంటున్నారు అందరినీ. జై సత్యదేవ. ఇవాళ క్యూ లైన్ కూడా చాలా హెవీగా ఉండడం వల్ల సెక్యూరిటీ అవి దర్శనం అవి బాగా ఇద్దరు జరిపించారండి అందరూ. దేవస్థానం వారు కూడా మాకు బాగా సపోర్ట్ చేశారు. అన్ని దగ్గరలో కూడా ఎక్కడికక్కడ కౌంటర్లు కానీ లేదంటే దారి చూపించడం కానీ అందరినీ అర్థమయ్యే విధంగా చెప్పారండి అందరికీ.
ఓం శ్రీ సత్యదేవాయ నమః. మేము ఈ సత్యదేవుడి దీక్ష అనేది గత 3-4 సంవత్సరాలు చేస్తున్నామండి. మొన్న శుక్రవారం ఈవినింగ్ సత్యదేవుడి పడి కార్యక్రమం మన annavaram కొండ మీద అంగరంగ వైభవంగా చేశారండి. గత 3 సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా అద్భుతంగా జరిగిందండి. మన పూజ సామాగ్రి కానీ, మనకు చేసిన ఏర్పాట్లు, దేవస్థానం చేసిన ఏర్పాట్లు కానీ భక్తులందరికీ ఎంతో సౌకర్యంగా ఉన్నాయండి. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమం కూడా చాలా బాగా జరుగుతుందండి. దర్శనం కూడా ఫ్రీ దర్శనం 200 రూపీస్ దర్శనం ఉచితంగా చేస్తున్నారండి. మనకి దేవస్థానం స్టాఫ్ అందరూ కూడా బాగా సహకరిస్తున్నారండి. స్వాములు అనుభూతి చాలా మర్యాదపూర్వకంగా చూస్తున్నారండి. నాకు రాకుంటే అండి గత 4 సంవత్సరాలు చేస్తానండి. మాల అంతా చక్కగా ఉందండి. ఓం నమస్తే.